అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో విచ్చలవిడిగా జరుగుతున్న మద్యం విక్రయాలపై సిపిఎం నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
సోమవారం మాడుగుల ఎక్సైజ్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి బెల్ట్ దుకాణాలను అరికట్టాలని వినతి పత్రం సమర్పించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు డి వెంకన్న మాట్లాడుతూ ప్రభుత్వ లైసెన్స్ షాపులకు అనుబంధంగా గ్రామాల్లోకి కిల్లీ కొట్లు, పాన్ షాపులు, ధాబాల్లో అక్రమ బెల్ట్ షాపులు నడుస్తున్నాయని, చట్టాన్ని ఉల్లంఘించి 40-50 రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారని మండిపడ్డారు. గ్రామాల్లో తెల్లవారుజామునే బెల్ట్ షాపులు తెరుచుకోవడం వల్ల యువత మద్యానికి బానిసలవుతున్నారని, పేద కుటుంబాలు ఆర్థికంగా దెబ్బతింటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. బడి, గుడి, ఆర్టీసీ కాంప్లెక్స్ కి 200 మీటర్ల దూరంలో మాత్రమే షాపులు పెట్టాలన్న నిబంధనలు అమలు కావడం లేదని ఆరోపించారు. బెల్ట్ షాపుల కారణంగా మహిళలపై దాడులు, మైనర్ బాలికలపై అత్యాచారాలు పెరుగుతున్నాయని, అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని విమర్శించారు. అక్రమ మద్యం విక్రయాలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, లైసెన్స్ లేని ధాబాల్లో మద్యం అమ్మకాలను ఆపాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో దశలవారీగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
మాడుగుల నియోజకవర్గంలోని ఏదైతే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లోని అక్రమ మద్యం బెల్ట్ షాపులు ఉన్నాయో ఆ బెల్ట్ షాపుల్ని వెంటనే తక్షణమే తొలగించాలని చెప్పేసి ఈరోజు మాడుగుల ఎక్స్చేంజీ కార్యాలయం దగ్గర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోని ధర్నా చేసి ఇక్కడ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈరోజు చూసినప్పుడు మద్యం బెల్ట్ షాపులు అనేటువంటి గ్రామాల్లో విచ్చలవిడిగా అమ్మకాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మద్యం వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాభాలు ఆర్జించి కోట్లకు పడగలెత్తడం కోసం ఈరోజు బరి తెగించి ఈరోజు అమ్మకాలు అటువంటివి చేపడతా ఉన్నారు. ఒక ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కానీ, గుడి దగ్గర కానీ, బడి దగ్గర కానీ కనీసం 2 కిలోమీటర్ల దూరంలో షాపులు అటువంటి పెట్టాలి. కానీ ఆ విధంగా చేయకుండా ఈరోజు ఎక్కడికక్కడే మద్యం అమ్మకాలు అటువంటివి పెట్టేసి ఈరోజు వాళ్ళ లాభాల కోసం చూస్తున్నారు తప్ప ప్రజల ప్రాణాలు అటువంటి లెక్కలేనటువంటి పరిస్థితి రోజు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ధాబాల్లోని లైసెన్స్ లేనటువంటి ధాబాలు ఏదైతే ఉన్నాయో ఆ ధాబాల్లోనే ఈరోజు మందు అమ్మకాలు అటువంటివి ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ధాబాల్లో ఫుడ్ కోసం పెట్టినటువంటి ధాబాలు అవి. ఆ ధాబాల్లోని విచ్చలవిడిగా మందులు అమ్మకాలు జరుపుతున్నారని అంటే వాళ్ళు ఎంత బరి తెగించారనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. మహిళలు, మైనర్ బాలికలు ఎక్కువ తిరుగుతున్నటువంటి ప్రాంతాల్లోని ఈరోజు బెల్ట్ షాపులు పెట్టకూడదు. కానీ ఎక్కడికక్కడ పెట్టేసి ఈరోజు చేస్తా ఉన్నారు. దీనివల్ల క్రైమ్ రేట్ విపరీతంగా పెరిగిపోతూ ఉంది. తల్లినేమో కొడుకు చంపేటువంటి పరిస్థితి వచ్చింది, మామ మా అల్లుల్ని తండ్రి అల్లుడు కొడుకు చంపేటువంటి పరిస్థితులు వచ్చి కొడుకుని తండ్రి చంపేసేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే చిన్న పిల్లలకు కూడా ఈరోజు అత్యాచారాలు జరుగుతున్నాయనేటువంటి ప్రధానంగా మత్తు, అదేవిధంగా ఈ బ్రాందీ షాపులే మద్యం అనేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం. అందుకని ఈ మద్యం అనేటువంటిది ఈరోజు తీవ్రమైనటువంటి ప్రమాదం ఈరోజు వస్తూ ఉంది. ఇది గత ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యం షాపులు పెడితే ప్రభుత్వం నడిపినప్పుడు 2 కిలోమీటర్ల దూరంలోని గ్రామానికి ఊరు దూరంగా షాపులు నడిపేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు చూస్తే ఈ ప్రభుత్వం లాభాల కోసం ఈ మద్యం డబ్బుల మీదే ప్రభుత్వం ఆధారపడి బతికినట్టు, ఈ డబ్బుల కోసమే మొత్తం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతా నిలబడినట్టు ఈ ప్రభుత్వం చెప్తా ఉంది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యల మీద మేము తీవ్రంగా ఖండిస్తాం. అందుకని మద్యం బెల్ట్ షాపులు ఎక్కడికక్కడ తీవ్రంగా ఖండించి ఎక్కడికక్కడ పూర్తిగా ఎత్తేసి తక్షణమే బెల్ట్ షాపులు రద్దు చేయాలి. కిల్లీ కొట్లు, టీ కొట్లు, పాన్ షాపులు, అది లైసెన్స్ లేని డాబాలు ఇవన్నీ కూడా పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు ప్రధానంగా చూసినప్పుడు ఏదైతే ఆర్టీసీ కాంప్లెక్స్లు, గుడి, బడి, లైసెన్స్ ఇచ్చిన షాపులు అయినా సరే అట్లన్నింటిని కూడా పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అధికారుల్ని ఆ విధంగా కోరి వినతిపత్రం ఇచ్చాం. ఇది చేయకపోతే దశల వారీగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసి బెల్ట్ షాపులు పూర్తిగా రద్దు అయ్యే వరకు ఉద్యమం చేపడతామని చెప్పేసి సిపిఎం పార్టీగా స్పష్టం చేస్తాం.